నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు అమ్మవారి సేవకులు దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం మురళి గారు నమస్తే బాగున్నారా గారు చాలా రోజులైంది మీరు వచ్చి మీరు బోర్డు మీద రాసినట్టుగానే మే రెండవ తారీఖు ఇంచుమించుగా గురువు యొక్క మార్పు జరిగింది వన్ ఇయర్ పాటు ఆయన వృషభ రాశిలోనే ఉండబోతున్నారు గురువు యొక్క మార్పు డెఫినెట్ గా రకరకాల ఫలితాలను ఇస్తుంది ద్వాదశ రాశుల వారికి కూడా మరి మీ ప్రొడిక్షన్ ఏంటి మురళి గారు వాస్తవానికి కూడా ఈ యొక్క గురుగ్రహము లగ్నంలో ఉన్నా లేదా పన్నెండవ స్థానంలో ఉన్నా కూడా కరెక్ట్ గా తన రిజల్ట్ అనేటువంటిది ఇవ్వలేదు ఇప్పుడు ప్రజెంట్ గా ఈ యొక్క వృక్షిక రాశి వారికి గానీ కర్కాటక రాశి వారికి గానీ అదేవిధంగా మకర రాశి వారికి కానీ ఆ ఇంకా మనకు ఈ యొక్క మిథున రాశి వారికి గాని చాలా అద్భుతాలు సృష్టించేటువంటి ఈ యొక్క ఇరవై నాలుగు మే తర్వాత ఆల్రెడీ గత వన్ వన్ అండ్ హాఫ్ మంత్ నుండే ఈ యొక్క కర్కాటక రాశి వారు గాని లేదా మకర రాశి వారికి కానీ స్థాన చలన గానీ ప్రదేశ మార్పులు కానీ జాబ్ లో ప్రమోషన్స్ ఆరు ఇంకా ఏదైనా మంచి జాబ్ దొరకడం కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈ వన్ వన్ అండ్ హాఫ్ మంత్ బ్యాకే వీరికి రిజల్ట్ ఇచ్చేసింది ఆల్రెడీ ఎప్పుడైనా ఒక గ్రహం వచ్చే దానికంటే ముందే ఒక వన్ వన్ అండ్ హాఫ్ టూ మంత్స్ ముందు నుండే మనకు ఆ యొక్క నెగిటివ్ ఆర్ పాజిటివ్ అనేటువంటిది ఖచ్చితంగా కూడా కనబడుతుంది ఉంటుంది ఇక తులారాశి వారిని చూసుకుంటే ఇదే వన్ వన్ అండ్ హాఫ్ టూ మంత్స్ బ్యాక్ నుండి హెల్త్ ఇష్యూస్ గానీ లేదా మనీ రిలేటెడ్ గానీ లేదా ఎక్కడైనా మనీ లాస్ అవ్వడం గానీ మనీ పెట్టుబడి పెట్టడి లాస్ అయ్యేటువంటి సిచువేషన్స్ కూడా వీరికి ఉండదు ఎట్ ద సేమ్ టైం మనకు కుంభరాశి కుంభరాశి వారికి కూడా స్థాన చలనం అంటే ఏదో ఉంది అని చెప్పి జాబ్ రిలేటెడ్ కావచ్చును లేదా ఇంట్లోనే ఏదో అంత నెగిటివిటీ ఉంది వేరే హౌజ్ అన్న చేంజ్ చేద్దామని కానీ లేదా ఎక్కడైనా కొత్త హౌస్ కన్స్ట్రక్షన్ కోసము అమౌంట్ కడదామని కానీ ఇలా ఈ రెండు మూడు నెలల క్రితము జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి మొత్తం మీద ఈ గురువు మార్పు అనేటువంటిది గత సంవత్సరం సంవత్సరం నన్ను నుండి లేదు ఎందుకంటే వక్రం తిరగడము ఆ దాని తర్వాత కొన్ని గ్రహాల మీద చాలా అంటే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండే మెయిన్ ఏమిటంటే కన్యా రాశి కన్యా రాశి వారికి చాలా ఇబ్బంది ఉంది భార్యాభర్తల గొడవలు కావచ్చును అదే విధంగా హెల్త్ ఇష్యూస్ కావచ్చును ఇలా దీని తర్వాత వృక్షిక రాశి వారికి ఇరవై ఒకటి నుండి బాగాలేదు ఇప్పుడు వీళ్ళకి మార్పు అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు ఆల్రెడీ గతం వన్ అండ్ హాఫ్ మంత్ నుండే మీరు కనబడ్డది కానీ ఇక్కడ వీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే గురుగ్రహానికి శని గ్రహానికి కుజగ్రహానికి సైడ్ లుక్స్ ఉంటవి అని చెప్పి మనం చెప్పుకున్నాము అదే విధంగా యొక్క గురువు పంచమ దృష్టి నవమ దృష్టి నవమము అంటే మనకు అక్కడ మకరం మీద పడుతుంది నీచం మరి దాని వలన కలిగినటువంటి ఫలితాలు ఎట్లా ఉంటాయి రెండు దృష్టిలు బాగున్నాయి ఒక దృష్టి బాగాలేదు కనుక మరి నీచబడ్డటువంటి యొక్క గురు దృష్టి వలన మనం ఎక్కడ మోసపోతున్నాము మనకి ఎలాంటి మైనస్ వాతావరణం జరుగుతుంది అనేది మనం ఏ పుస్తకంలో తెలుసుకుంది అందరికి అంటే ద్వాదశ రాశులకు కూడా ఇంపాక్ట్ ఉంటుంది మరి చూద్దాము ద్వాదశ రాశులకి కూడా గురువు ఇచ్చేటటువంటి ఫలితాలు అలాగే రెమెడీస్ కూడా ఖచ్చితంగా తెలియజేస్తారు కాబట్టి పూర్తిగా వీడియోని చూడండి అలాగే ఫస్ట్ అంతా ఏదో చెప్తున్నారు ఏదో చెప్తున్నారు అని అనుకోవటం కరెక్ట్ కాదు ఎందుకంటే వివరంగా ఆ చాట్ ఏంటి గోచారం ఎలా జరుగుతోంది అనేది మనకి ఐడియా రావాలి అది చూస్తేనే మనకు ఐడియా వస్తుంది ఇక్కడ గురుగ్రహం ఉన్నప్పుడు మేషంలో శని యొక్క లుక్ రూపకంగా వాస్తవానికి శనికి భయపడాల్సిందే కంప్లీట్ గా తను స్వేచ్ఛ దీనికి సంబంధించిన రిజల్ట్ ఇప్పుడు శని లుక్స్ కూడా లేవు అక్కడ ఈ విషయాన్ని కూడా గమనించుకో తప్పకుండా తప్పకుండా ఇక చూద్దాం ఇప్పుడు ద్వాదశ రాశులకి ఫలితాలు మరి కుంభరాశి వారికి గురువు ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారండి తప్పకుండా అమ్మ కుంభరాశి వారికి నాలుగో స్థానంలో గురువు ఉండడం చేత కొంచెం వీరికి జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే లగ్నాదు శని ఉన్నది కనుక రెండు గ్రహాలు మైనస్ గానే ఉన్నవి అని చెప్పి చెప్పుకోవచ్చును మొన్నటిదాకా కూడా గురువు వీరికి మూడులో ఉండే అటువంటి పరిస్థితి రెండులో ఉండే అటువంటి పరిస్థితి రెండు మూడులో ఉన్నప్పుడు కుంభరాశి వారికి గత వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగానే ఉన్నవి ఇప్పుడు జన్మలో శని రావడము అదేవిధంగా ఈ యొక్క గురువు గారిని శని భగవాను పట్టుకోవడం చేత కుంభరాశి వారికి ఆ మంచి ఫలితమే వచ్చింది ఇక్కడ గురుగ్రహం ఎక్కువ కూడా ఫలితం ఇవ్వలేదు ఇక్కడ శని డామినేషన్ చేయడం జరిగింది కనుక ఇప్పుడు ఈ యొక్క గురువు వీరికి మూడులో ఇచ్చేటువంటి రిజల్ట్ ఇవ్వలేదు అక్కడ నాలుగో స్థానానికి రావడం చేత ఈ నాలుగో స్థానంలో ఏమిటి మనకు మాస్ ఫాలోయింగ్ కుంభరాశికి సంబంధించి శతమిష నక్షత్రం కానీ ఈ యొక్క ఎస్ లెటర్ గా ఉండేటువంటి వారికి ఒక మాస్ ఫాలోయింగ్ కానీ ఎక్కువగా కూడా అంటే రాజకీయంలో ఉండేటువంటి వారికి ఎక్కువగా పేరు ప్రఖ్యాతలు రావడము కానీ అధికారికంగా మాత్రము పోస్ట్ మాత్రం రాలేని పరిస్థితి అయితే ఉంటుంది గౌట్ రిలేటెడ్ ఏమైనా ప్రయత్నం చేసేవారికి మాత్రము అది పెద్దగా ఫలితం అయితే ఉండదు ఖచ్చితంగా కూడా ఇంకా మీకు నాలుగో స్థానం యొక్క గురువు ఉండడం చేత ఆదాయానికి మించినటువంటి వ్యయం ఉండేటువంటి పరిస్థితి ఇంట్లో ఏదో ఒక తరచూ కూడా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి అసలు మీకు కరెక్ట్గా మనసున పట్టది అని చెప్పి చెప్పుకోవచ్చును ఇంకా మీ ఈ యొక్క కుంభరాశికి సంబంధించినటువంటి పిల్లలకు హెల్త్ ఇష్యూస్ రాసేటటువంటి పరిస్థితి అయితే ఉన్నది ఖచ్చితంగా కూడా దూరపు బంధువుల నుండి మరణ వార్త వినేటువంటి పరిస్థితి కూడా ఉంది కుంభరాశి వారికి స్థాన భ్రంశము అయితే ఉన్నది మొత్తం మీద కుంభరాశి వారికి యొక్క నాలుగో స్థానం మంచిది కాదు అని చెప్పి చెప్పుకోవచ్చును ఇక నాలుగో స్థానం నుండి ఈ యొక్క కుంభరాశికి మరి ఎనిమిదవ స్థానంలో కూడా గురువు దృష్టి పడుతున్నది ఎనిమిదో స్థానం అంటేనే మనకు రోగ స్థానంగా చెప్పుకోవడం జరుగుతున్నది కనుక హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా కూడా పెరగడము షుగర్ కావచ్చును లేదా యొక్క బీపీ ఉండేటువంటి వారికి కాస్త ఇంకా ఎక్కువగా కూడా హై రేంజ్ లో ఉండేటువంటి పరిస్థితి ఆల్ ఆఫ్ సడన్ గా చెస్ట్ పెయిన్ రావడం కావచ్చు ఇలాంటివి అయితే చాలా ప్రమాదాలు అయితే ఉన్నవి ఇంకా చూసుకున్నట్టయితే ఆ మీకు సంబంధించినటువంటి వెహికల్స్ యాక్సిడెంట్ కు గురవడం కానీ లేదా మీకే ఏదైనా ఎక్కడైనా నిలబడ్డా కూడా ఎక్కడ నుండో వచ్చి వెహికల్ తాకడం కాని అంటే జనరల్ గా ఒక అయిస్కాంతానికి మరొక అయిస్కాంతం ఏ విధంగా అయితే వచ్చి తాకుతావో ఆ విధంగా ఇప్పుడు ఈ యొక్క ఇయర్ లో పన్నెండవ స్థానం గురువు చూపుంది ఉంది శని చూపు ఉంది కనుక మీరు నడుచుకుంటూ వెళ్ళినా కూడా ఎవరైనా మీకు డ్యాష్ ఇచ్చుకుంటూ అటువంటి పరిస్థితి అయితే ఉంది కనుక బీ కేర్ఫుల్ చాలా జాగ్రత్తగా ఉండండి ఇనుము సంబంధిత విషయాలలో ఈ యొక్క సంవత్సరం దూరంగా ఉండండి కారు కొనుక్కోవాలి లేదా టూ వీలర్ కొనుక్కోవాలి అని అనుకునేటువంటి వారు కాస్త ఈ విషయాన్ని పోస్ట్ పోన్ చేసుకోండి ఇయర్ ఆగింది ఉత్తమం అంతే ఇంకా గృహ సమస్యలు కావచ్చు అనూహ్య అవరోధాలు అగ్ని ప్రమాదాలు కూడా గోచరిస్తూ ఉన్నవి ఇక ఈ యొక్క కుంభరాశికి పదవ స్థానం మీద చూపు కూడా ఉంది కనుక కార్య విఘ్నత అదే విధంగా వృత్తి భగ్నము కూడా గోచరిస్తూ ఉన్నది కనుక చాలా జాగ్రత్తగా ఉండండి ఉన్న జాబు అదే బంగారంగా కాపాడుకొని చేసుకోండి ఉన్న జాబ్ ఏదైతే ఉందో దాన్నే బంగారంగా కన్నులకద్దుకొని చేసుకోండి లేదు నేను వేరే ప్రయత్నం చేస్తాను నేను బిజినెస్ చేస్తాను అనుకోండి మాత్రం చాలా లాస్ అవుతారు ఇయర్ ఏదద్దు ఉన్న దగ్గరనే ఉండండి ఇంకా పన్నెండవ స్థానంలో గురుచూపు వలన తప్పకుండా దూర ప్రాంతంలో ఉండే అటువంటి తీర్థ యాత్రకు సంబంధించినటువంటి ప్రయాణాలు చేసేటువంటి ఆ ఉంది పరిస్థితులు ఉన్నవి ఇది మీ వెహికల్లో కాకుండా చక్కగా ట్రైన్ లోనో ఫ్లైట్ లోనో ఇంకా ప్యాకేజీ ఏదైనా ఉన్నా కూడా అందులో వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి మీరు దూర ప్రాంతానికి ఆ రోడ్ వద్దు మీరు నడపద్దు ఇది మాత్రం గుర్తుంచుకోండి మీరు కూడా తప్పకుండా గురు సంబంధిత అదే విధంగా శని సంబంధిత మన వద్ద జరిగేటువంటి యొక్క హోమంలో కాని శని పార్శ్వత హస్త్రం కావచ్చు విధంగా ఆ గురు మన దత్తాత్రేయ స్వామి హోమాలు జపాలలో పాల్గొనండి బయట ముప్పై నలభై వేలు అవుతుంది తప్పకుండా మన వద్ద కేవలం ఇరవై గోత్రనామాలకే సంప్రదించుకోండి ఆల్ ద బెస్ట్ కుంభరాశి వారికి డెఫినెట్ గా చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్తలు వహిస్తూ ఈ సంవత్సరాన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి ఈ కుంభరాశి వారు అని చెప్తున్నారు రైట్ అండి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఫైనల్ గా రాశి గురించి తెలుసుకుందాం నమస్కారం అండి